హలో అండి, ఇంకా నేనైతే ఇప్పుడు మా తోటి కోడలతోని మీఠా పాన్ అయితే కట్టించుకుంటున్నానండి. ఇంకా మీలో ఎవరికైనా మీఠా పాన్ తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఎప్పుడు తినను, కానీ ఎప్పుడైనా ఇలా సరదాగా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇంకా మా మరిది దగ్గర తప్పకుండా ఓ మీఠా పాన్ అయితే కట్టించుకొని అయితే తినేస్తానండి. ఇంకా అదొక సరదా అండి. మేము ఇక్కడికి తుంగూరు వచ్చాము అంటే ఇంకా ఎటైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, తిరుపతి సైడ్ వెళ్ళినప్పుడు అలా తింటూ ఉంటానండి. ఊరికే అయితే తినము. ఇంకా ఇప్పుడైతే మా తోటికోడలు అందులో గుల్కండ్ వేస్తుందండి. ఇంకా గులాబీ రెక్కలతో చేస్తారట అదైతే. ఇంకా మేమైతే అవి బాక్సులు కూడా తెప్పించుకొని అయితే ఇంట్లో కూడా ఎప్పుడు తింటూ ఉంటామండి. ఇంకా thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా నేనైతే మీఠా పాన్.